Welcome back to our channel. So Khairatabad Mahaganapathi, Hyderabad కా బడా గణపతి ఉత్సవాలు ప్రారంభమైనాయి అండ్ రేపటితో ఉత్సవాలు ముగిస్తున్నాయి కూడా. కానీ నేను ఇవాళ దాని గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, కొంతమంది బుద్ధి లేని, జ్ఞానం లేని ఓ ఎదవలనాలా, కుక్కలనాలా, నక్కలనాలా అనేది మీరే డిసైడ్ చేసి చెప్పండి. ఎందుకంటే గతంలో మనం చూసినాం, ఆషాఢ బోనాల జాతర సందర్భంగా she teams నాలుగు వందల ఇరవై మందిని పట్టుకుంది. అందులో దాదాపు నలభై శాతం మైనర్లు ఉన్నారు, మిగతా అరవై శాతం above twenty two sixty seventy age వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ సీన్ అక్కడ కట్ చేస్తే, సో అట్లాంటి గాడిదలు మళ్ళీ ఖైరతాబాద్ గణపతి దగ్గర కూడా విచ్చల విడిగా మమ్మల్ని ఎవరు చూస్తలేరు, మేము ఎవరిని ఏం చేసినా కానీ ఎదురు వాళ్ళకి గట్టిగా అరిచి చెప్పే సాహసం ధైర్యం లేదు, మేము ఏం చేసినా చెల్తది అని అనుకున్నారనమాట. ఇట్లా అనుకున్న వాళ్ళు ఎంత తెలుసా? ఆకతాయిలు, పోకిరీలు, గాడిదలు ఏడు వందల మంది. సో she teams దాదాపు ఏడు రోజుల్లో ఏడు వందల మంది భరతం పట్టింది. ఏడు వందల మంది పైన రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. సో ఇంతకీ వీళ్ళు చేసింది ఏంది అని అంటే కామ పిచాచులు. ఇంకా దీనికంటే ఇంకేమైనా ఘోరం ఉన్న వర్డ్ వాడినా కూడా వీళ్ళు తప్పులేదు. ఎందుకంటే వచ్చే భక్తులు ఈ ఏడు రోజులల్లా దాదాపు ముప్పై రెండు లక్షల మంది వచ్చారు భక్తులు గణపయ్యను దర్శనం చేసుకోవడానికి. కొంతమంది దర్శనం చేసుకోవడానికి, కొంతమంది కొత్త మొక్కులు మొక్కుకోవడానికి, ఇంకొంతమంది మొక్కుకున్న కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకోవడానికి. అక్కడ ఒక అరగంటలో దర్శనమయ్యే పరిస్థితి ఉండదు, అరగంటలో దర్శనమయ్యే పరిస్థితి అసలే ఉండదు. రైల్వే ట్రాక్ దగ్గర నుంచి, తర్వాత ట్యాంక్ బండ్ ఐమాక్స్ వైపు నుంచి, అండ్ ఖైరతాబాద్ గణపతి ఎదురు నుంచి, ఇట్లా ఒక నాలుగు క్యూ లైన్లు ఏర్పాటు చేసినా కూడా, నాలుగు క్యూ లైన్లు ఖైరతాబాద్ నలుం వైపుల నుంచి నాలుగు క్యూ లైన్లు ఏర్పాటు చేసినా కూడా దర్శనం చేసుకోవాలంటే మినిమం ఏడు గంటలు. ఆదివారాలు వీకెండ్స్ వస్తే మినిమం తొమ్మిది గంటలు నిలబడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. సో అంత కష్టపడి భక్తితో స్వామిని దర్శనం చేసుకోవడానికి వస్తే ఈ ఆకతాయిలు ఎక్కడ పడితే అక్కడ మహిళలని టచ్ చేయడం, వాళ్ళతో మిస్బిహేవ్ చేయడం, వాళ్ళని కామెంట్ చేయడం, పర్సనల్ పార్ట్స్లో టచ్ చేయడం, ఇబ్బంది పెట్టడం, క్యూ లైన్ రష్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేతులేయడం, ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు? అట్లీస్ట్ ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా వాళ్ళు క్యూ లైన్ల నుంచి ఇమ్మీడియట్గా బయటికి రాని పరిస్థితి. మహిళలు, యువతులు బయటికి వచ్చినా ఏం చెప్పాలో ఎవరికి అర్థం కాదు. క్యూ లైన్ మొత్తం అయితే సెక్యూరిటీ ఉండదు, కానీ సీసీ కెమెరాలు ఉన్నాయి, she teams నిఘా మధ్య దర్శనాలు జరుగుతున్నాయి. సో బోనాల సందర్భంలో కూడా she teams ఒక ప్రకటన చేసింది. కేవలం బోనాల జాతరతో మాత్రమే కాదు, హైదరాబాద్లో ఏ ఉత్సవాలు జరిగినా ఎక్కడ క్రౌడ్ ఉన్నా అక్కడ she teams ఉంటుంది చెప్పినట్టే she teams ఉంది. ఖైరతాబాద్లో దాదాపు ఏడు వందల మంది ఆకతాయిల్ని దొరకబట్టింది. వాళ్ళు చేసే వికృత చేష్టలను కూడా ఒక ఎవిడెన్స్ కింద కలెక్ట్ చేసింది. మరి వీళ్ళని ఏం చెయ్యబోతుంది అని అంటే కోర్టులో నిలబెట్టబోతుంది. జడ్జి ముందు హాజరు అవ్వాల్సిన అవసరం వీళ్లకుంది. ఇప్పటికే కొంతమందిని అందులో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సో దాదాపు ఏడు వందల మంది ఎవరైతే వికృత చేష్టల్లో ఎక్కువ ఉన్నారో సో వాళ్ళ ఫొటోస్ కూడా మళ్ళీ గతంలో జరిగిన బోనాల జాతరతో కావచ్చు, మిగతా జాతరలతో పాటు టాలీ చేసి చూస్తున్నారు. సో ఒక్కసారి వాళ్ళకి బుద్ధి రాలేదు అంటే రెండోసారి అయినా బుద్ధి వస్తుంది అని వదిలిపెట్టినప్పుడు ఆ బుద్ధి వచ్చిందా రాలేదా అని ఆ ఫొటోస్ ఆ వీడియోస్లో ఉండేవాళ్ళు సేమ్ ఉన్నారా లేదా అనేది టాలీ చేస్తున్నారు. ఇన్ కేస్ టాలీ చేసిన దాంట్లో మాత్రం రెండోసారి కూడా పట్టుబడ్డారో కనీసకం ఏడు రోజుల జైలు శిక్ష ఖాయం అండ్ వెయ్యి రూపాయల జరిమానా కూడా వాళ్ళు కట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒకటి ఉంటే వీళ్ళు చేసిన వికృత చేష్టలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకైనా తెలవాలి కదా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఈ వికృత చేష్టలు చేసే గలీజ్గాల ప్రతి ఇంట్లో వాళ్ళ అమ్మనో అక్కనో చెల్లెనో అక్క బిడ్డలో చెల్లె బిడ్డలో ఎవరో ఒకరు అయితే ఉంటారు కదా, వీళ్ళు ఎంత గలీజ్గాల్లో తెలియాలి అని చెప్పేసి దానికి సంబంధించిన వీడియోస్ని కూడా she teams release చేయబోతుంది. ఇప్పటికే కొంత క్లిప్పింగ్స్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి. సో అందుకనే అట్లీస్ట్ నిమజ్జనం టైంలో అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి ఇట్లాంటి పోకిరి ఎదవలు. లేదు మా ఇష్టం ఉన్నట్టు మేము వ్యవహరిస్తాం, జాతరకు వచ్చిన వాళ్ళు అండ్ క్రౌడ్ ఉంటే మా పనులు మేము చేసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంది అని అనుకున్నారనుకో, she teams ఎప్పుడైనా ఎక్కడైనా మీ కాలర్ బట్టి బయటికి లాగే అవకాశం ఉంటుంది. అండ్ స్పై కెమెరాలతోటి కెమెరాలతోటి మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు. ఇది మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఇవాళతో కాదు, రేపు జరగబోయే నిమజ్జన శోభాయాత్రలో కూడా ఇదే కంటిన్యూ కాబోతుంది. సో కేవలం ఏడు రోజుల్లోనే ఏడు వందల మందిని పట్టుబట్టుకున్నారు she teams. అయితే రేపు ఒకరోజు జాతరలో ఎంతమందిని భరతం పడతారు అనేది కూడా ఎదురు చూస్తున్నారు. అండ్ ఎవరైనా ఇట్లాంటి వికృత చేష్టలు చెయ్యాలని రోడ్లు ఎక్కే వాళ్ళకి ఒక భయం ఉండాలని మాత్రమే she teams ఇట్లాంటి నిర్ణయం తీసుకుంది.